నమస్తే, welcome to People T V News. Freedom Fitness యొక్క రెండవ జిమ్ నుBRS డివిజన్ ప్రెసిడెంట్ కె.బాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని సనత్ నగర్ లో ప్రారంభించారు. ఈ సందర్భంగా యజమాని ఠాకూర్ ఉమేష్ సింగ్ మాట్లాడుతూ తన మొదటి బ్రాంచ్ కాచిగూడలో నడుపుతున్నామని, సనత్ నగర్ ఏరియాలో అన్ని వసతులు ఉన్న జిమ్ ఎక్కడ కనబడలేదు. ఈ ప్రాంతం వారికి అన్ని వసతులతో ఉన్న జిమ్ అందివ్వాలనే ఉద్దేశంతో తమ రెండవ బ్రాంచ్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఇక్కడ cardio, Zumba, general trainer, boxing మరియు యోగా చేసుకునే ఏర్పాట్లు ఉన్నాయని, ఎవరైనా వచ్చి ట్రయల్ చేసుకోవచ్చన్నారు.
అన్నా అన్న ఇటు
one thirty మన బాక్సింగ్ ఉన్న బాక్సింగ్ ఉన్న ట్రైనర్ యోగా आप साथ में चलते रहो। ఇది కార్డియోకి మనం స్పిన్నింగ్ బైక్ అంటాం.
Nineteen sixty eight sixty nine seventy అవి చేస్తుంటే కానీ మా మా వస్తాది ఏం చెప్తుంటే మా నాగన్న నువ్వు ఓన్లీ ఇండియన్ ఎక్సర్సైజ్ చేయమంటున్నాడు.
pull-ups, చినప్స్ దానికి సంబంధించింది ఇది. కాకపోతే ఏంటంటే కొంచెం మొత్తం చెస్ట్కి సంబంధించింది.
ఉం?
రైట్ లెగ్ సార్. మేము హోటల్
अरे भाई ये कल का शर्ट उतार देंगे।
వర్క్ నడుస్తుంది.
ఇది యోగా జుంబా.
I am very honored to present this event. A very warm welcome to everyone who took their precious time to present at this event. Special thanks to our chief guest, the event Shri Lakshmi Balareddy Garu, Sanath Nagar Corporator. A big round of applause.
అయ్యా.
Welcome, sir.
Alright.
हमारी फैमिली एक ऐसा निर्णय लिया है कि हम लोग इस फिटनेस जर्नी में एक छोटा सा खुश रख सके। आजकल लोग बड़े हेल्थ कॉन्शियस हो गए। आजकल फिटनेस हर एक की एक ज़रूरत बन गई है। तो मैं आप सबसे गुजारिश करूंगी, आप भी इस फिटनेस वर्ल्ड में, ये एक नया स्टेशन है जहां पर आप अपने फिटनेस और हेल्थ को फर्स्ट।
నా పేరు ఆ, ఠాకూర్ ఉమేష్ సింగ్. నేను కాచిగూడలో ఉంటాను. బట్ నాకు ఈ సనత్ నగర్ ఏరియా అనేది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇక్కడ కాలనీ బాగుంది. ఆ, ఇంకోటి ఏంటంటే అన్నీ కంప్లీట్ ఫెసిలిటీ ఉన్న ఏ జిమ్ ఇక్కడ పాసిబుల్ లేదు అన్నట్టు నాకు అనిపించింది. అందుకోసమే స్కై మాల్ అనేది ఒక మాల్లో మేము చాయిస్ చేసుకున్నాము. ఇక్కడ మీకు ఉన్న ఫెసిలిటీస్ ఎక్కడ మీకు దొరకాయి. ఎందుకంటే మా దగ్గర ఉన్న మెషినరీ కానీ, ఇక్కడ ఉన్న బయోమెకానిక్స్ కానీ, మా దగ్గర ఉన్న కోచెస్ కానీ, ప్రతి ఒక్కలా స్పెషాలిటీ ఉంది. మన దగ్గర యోగా, బాక్సింగ్, కిక్ బాక్సింగ్, ఇంకా మన జుంబా కూడా మన దగ్గర నడుస్తుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఫ్రీ ట్రయల్ కానీ, మీరు ఒకసారి విజిట్ అయినా కానీ ఇక్కడ చేస్తే మాకు ఆనందంగా ఉంటుంది. అలానే మీ ఫిట్నెస్ జర్నీని ఇంప్రూవ్ చేసుకున్నట్టు ఉంటుంది. అలానే మీరు ఒబేసిటీ, వెయిట్ లాస్, మీకు ఏదైనా జనరల్ ఫిట్నెస్, ఏదైనా స్పెషల్ పాపులేషన్ కానీ ప్రతి ఒక్కరిని మేము కేటర్ చేయగలుగుతాము. సో ఒక్కసారి మీరు ఇక్కడ విజిట్ చేస్తే it will be helpful for all our community, fitness community. Thank you so much. నా పేరు.